హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైకి అలాగే చూస్తున్న విశిష్టతో జాను, విషి రా నాతో మాట్లాడాలి అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళింది. వైషు కూడా వాళ్ళ వెనక వెళ్ళగానే సురేంద్ర మామగారి పక్కనే కూర్చొని, మామయ్య గారు నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొంచెం తీరుస్తారా అని అడిగాడు ఆయన వైపే చూస్తూ. తాతయ్య, అప్పులు గట్రా తీర్చమంటే ప్రాబ్లం, కానీ డౌట్స్ తీర్చడానికి ప్రాబ్లం ఏంటి అడగబోయ్ అన్నాడు నవ్వుతూ. సురేంద్ర, వీరాన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? తాతయ్య, ఏమనిపిస్తుంది? విశిష్టకు మొగుడనిపిస్తుంది అన్నాడు వెటకారంగా. సురేంద్ర ఉఫ్ అంటూ తల విదిల్చి, తను అది మరి ఆ సిద్ధు అంటూ ఏదో చెప్తుంటే తాతయ్య, సిద్ధుని చూస్తుంటే మాత్రం వైషుకి ఇచ్చి పెళ్లి చేసి వాడి గొంతుకోస్తా అనిపిస్తుంది. సురేంద్ర కొరకొరా చూస్తుంటే ఆయన సరే సరే అడుగు అన్నాడు. సురేంద్ర, ఇదంతా కాదు, మనం ఒకసారి ఆ వీరా వాళ్ళ నాన్నని కలుద్దాం అన్నాడు. తాతయ్య, ఏంటి నిన్ను నువ్వే కలుస్తావా, కర్మ అనుకుంటా పైకి లేచి ఎందుకో అని అడిగాడు ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి. సురేంద్ర, నాకు వీరాన్ని చూస్తుంటే ఎందుకో తెలియకుండానే ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. అది బాధ, ప్రేమ, ఆరాటం, ఏదో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నా. అందుకే ఒకసారి వాళ్ళ నాన్నని కలిసి మాట్లాడదామని అనగానే ఆయన, వాళ్ళ నాన్న ఏమైనా డాక్టరా నీ ఆరాటం కమ్ బాధ కమ్ కన్ఫ్యూజన్ తీర్చడానికి అన్నాడు వెటకారంగా. సురేంద్ర పైకి లేచి, మీకు అలాగే ఉంటుంది, కన్న బిడ్డని పోగొట్టుకుంది నేను, నా ప్రాబ్లంకి సొల్యూషన్ నేనే వెతుక్కుంటా అంటూ బయటకు వెళ్ళాడు. తాతయ్య సొల్యూషన్ ఇక్కడే పెట్టుకుని బయటకు వెళ్ళాడేంటో అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడ వైషు కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూర్చుని క్యారెట్ తింటుంటే జాను, విశిష్ట బిజీగా ఉన్నారు. ఆయన వైషు సిద్ధుని పిలుచుకురా పో అనగానే తను వెళ్ళిపోయింది. ఆయన విషి, సురేంద్రకి వీరానే రామ్ అని డౌట్ వచ్చిందా అని అడిగాడు. విశిష్ట, తాతయ్య తాత ఆయన మనల్ని ఫాలో చేస్తున్నారు, మేబీ వచ్చిందనుకుంటా అనగానే ఆయన సరే ఇంకెందుకు ఆలస్యం, విషయం ఓపెన్ అయిపోయింది ఓపెన్ అయిపోదాం అంటూ చైర్లో కూర్చున్నాడు. జాను, నాకైతే నాకు అదే అనిపిస్తుంది అంటూ విశిష్ట వైపు చూసింది. విశిష్ట వాళ్ళిద్దరినీ చెరో చేయి పట్టుకొని కిచెన్ వెనుక వైపు ఉన్న సందులో నుంచి బయటకు లాక్కెళ్ళి అక్కడ ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని ఏమని ఓపెన్ అయిపోదాం అని అడిగింది సీరియస్గా. తాతయ్య వీరానే రామ్ అని విషి తర్వాత. జాను ఏముంది, అంతా హ్యాపీస్, అందరం కలిసి ఒకచోటే ఉండొచ్చు అన్నది ఆనందంగా. విశిష్ట బామ్మ నువ్వు ఏమి మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? వీరానే రామ్ అని చెప్పడానికి ఒక్క క్షణం చాలు. కానీ ఆయన్ని మార్చి అత్తకి అప్పగించాలని మీరే కదా అన్నారు. మళ్ళీ అంతలోనే ఏంటిదంతా అని అడిగింది. తాతయ్య అవును అన్నాం. వీరా మీ పెళ్ళి అప్పుడు ఎలా ఉన్నాడు? రాక్షసుల్లాగా. కానీ ఇప్పుడు మనిషిలాగా అయ్యాడు. కాదు, నువ్వు తనని అలా మార్చావు. ఇంకేంటి నీ ప్రాబ్లం అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అయ్యో ఇంకేంటా, చాలా ఉంది ప్రాబ్లం. సరే మీరు అనుకున్నట్టు రామ్ అని చెప్పగానే కొన్ని రోజులు అందరూ సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఆయన తన వృత్తిని వదలడు. ఇంకా చెప్పాలంటే తను అనుకున్న గోల్ వైపు వెళ్తున్నాడు. అప్పుడేంటి రామ్ ఒక స్మగ్లర్, దొంగ, డాన్ లాగే ఉండటానికి అత్తయ్య మామయ్య ఒప్పుకుంటారా అని అడిగింది తీక్షణంగా. తాతయ్య అంటే వీరా అవి వదిలేయలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట వదిలేశాడని నేను మీకు చెప్పనా అని అడిగింది సీరియస్గా. జాను చెప్పలేదు, కానీ నిన్ను గెలిపించడానికి ఎంతో తపనపడి నువ్వు అవార్డు అందుకునేలా చేశాడు. ఆ పాపిష్టి నటాషా బండారం బయటకు తీశాడు. అందుకే ఇవన్నీ కూడా వదిలేయడమో అనుకున్నాం అనగానే అయ్యో బామ్మ, దానికి దీనికి ఏంటి సంబంధం, అది నా మీద ప్రేమతో చేశాడు అంటూ తల పట్టుకొని కూర్చుంది. తాతయ్య అయితే ఏంటి, వాడు నా మనుమడు, ఎలా ఉన్నా శ్రీరామ్ దేవ్ అన్నాడు సీరియస్గా. విశిష్ట ఓహో అలా అయితే ఆ రోజు తాళి కట్టిన రోజే మీ ఇద్దరు కళ్ళతో సైగలు చేసుకుని ఆ తర్వాత ఆనంద బాష్పాలు కార్చి నాకు హితోపదేశం చేసి అందరినీ కన్విన్స్ చేశారు కదా, ఆ రోజు ఏ వీరా ఎలాంటి వాడైనా తనే నా మనుమడు అని అందరి ముందు ఎందుకు చెప్పలేదు మీ ఇద్దరు అంటూ కోపంగా చూసింది. అంతే, సౌండ్ లేదు. విశిష్ట పైకి లేచి పోనీ నేను చెప్పనా పరువు, the great business man Vikram గారి అల్లుడు, బిజినెస్ టైకూన్ సురేంద్ర గారి తప్పిపోయిన పెద్దబాయ్ అబ్బాయి ఒక దొంగ స్మగ్లర్ అని చెప్తే మన పరువు పోతుందని చెప్పలేదు అంతేనా అని అడిగింది జాను. అని కాదురా బంగారం, ఆ రోజు అలా జరిగే అప్పటికి మేం షాక్ అయ్యాం. ఆ రోజుకి నీకు నచ్చజెప్పి వీరాతో పంపడమే కరెక్ట్. కానీ ఈరోజు వీరా చాలా వరకు మారాడు కాబట్టి తనే రామ్ అని చెప్పడం కూడా కరెక్టే అన్నది విశిష్ట. సరే బామ్మ చెప్తా, తనే రామ్ అని తెలిసి వీరాని కాకుండా రామ్ని లవ్ చేశా అని తను నా నుంచి దూరం అయితే అని అడిగింది. తాతయ్య ఏమ అవ్వడు, వాడికి నువ్వంటే ప్రాణం, నిన్ను వదిలి ఉండలేడు. జాను అవును తాతయ్య చెప్పింది కరెక్ట్, వాడు నిన్ను వదిలి ఉండలేడు, ఎక్కడికి వెళ్ళడు. అదిగాక ఇందాక నువ్వు అన్నట్లు ఒకవేళ రామ్ దొంగ అయితే అత్త వాళ్ళు ఒప్పుకుంటారా అంటే ఈ లోకంలో తల్లిదండ్రుల ప్రేమ కన్నా గొప్పది ఏమీ లేదు. రామ్ తన తండ్రుల తన్ తల్లిదండ్రుల కోసమైనా అన్నీ వదిలేస్తాడు. నా మాట విను అనగానే విశిష్ట అయ్యో మీకు ఎలా చెప్పాలి, చెప్తే విని తట్టుకునే శక్తి మీకు ఉందా అనుకుంది. కానీ బయటకు అనలేకపోయింది. చేతులు రబ్ చేస్తూ నేల చూపులు చూస్తున్న విశిష్టతో ఏంటి ఆగిపోయావు, పద సుచిత్రాని రమ్మని ఫోన్ చేద్దాం, తను రాగానే అంతా చెప్పేద్దాం, నాకు ఆనందంతో కాళ్ళు చేతులు ఆడటం లేదు అంటూ బామ్మ పెరుగు పెడుతుంటే తాతయ్య బంగారు ఇంకేం ఆలోచించొద్దు అంటూ బామ్మ వెనక్కి వెళ్తుంటే చెప్పండి వీరానే రామ్ అని చెప్పండి, అలాగే మాఫియా డాన్ కూడా అని కూడా చెప్పండి అంటూ అరిచేసింది. ఇద్దరు టక్కున ఆగిపోయారు. తాతయ్య వెనక్కి తిరిగి కమ్ అగైన్ విషి అన్నారు కంగారుగా. జాను ఆత్రంగా విశిష్ట వైపు చూసింది. అవును తాత, తను ఒకప్పటి రౌడీ వీరా కాదు, మాఫియా డాన్ వీరా అంటూ బాధగా చెప్పింది. ఆయన మాఫియా అంటూ కళ్ళు తే తేలవేసి కింద పడిపోయాడు. విశిష్ట అయ్యో తాత అంటూ దగ్గరికి పరిగెత్తింది. జాను గబగబా వచ్చి ఏమండి అంటూ కంగారుగా పిలిచింది. విశిష్ట ఏడుస్తూ తాత అందుకే నేను చెప్పలేదు, మీరు తట్టుకోలేరని నాకు తెలుసు అన్నది. రెండు నిమిషాల తర్వాత ఆయన నెమ్మదిగా లేచి కూర్చుని మంచినీళ్ళు అని అడిగాడు. జాను లోపలికి వెళ్ళి వాటర్ తేగానే గటగటా తాగేసి పైకి లేచారు. కర్చీఫ్ తీసుకొని మొహం తుడుచుకొని మాఫియా ఏంటి విషి, తను తను దొంగతనాలు స్మగ్లింగ్ మాత్రమే కదా చేస్తాడు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట లేదు తాత, మీకు తెలిసిన వీరా అవి మాత్రమే చేసేవాడు, కానీ ఇప్పుడు అలా కాదు, చాలా మారిపోయాడు. ఆయనకి రెండు మాత్రమే ముఖ్యం, ఒకటి నేను, రెండు డబ్బులు. నా కోసం ఏదైనా చేస్తాడు, డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తాడు అంటూ ఇద్దరి వైపు చూసింది. తాతయ్య మొహంలో ఆందోళన కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. విశిష్ట నేను ముందు తన్ని మార్చడం కొంచెం కష్టమే అనుకున్నా, కానీ తర్వాత తర్వాత అర్థమైంది చాలా కష్టమని. ఇప్పుడు చెప్పండి అత్త వాళ్ళకి ఆయనే రామ్ అని చెప్దామా అని అడిగింది వాళ్ళనే చూస్తూ. ఇద్దరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. విశిష్ట అటు దుబాయ్ ఇటు స్విట్జర్లాండ్, మధ్యలో విలియమ్స్ రెహమాన్ సంగతి అంతా చెప్పింది. అంతా విని ఇద్దరూ దిగులుగా లోపలికి వెళ్ళిపోయారు.
పైన వీరా టీవీలో ఏదో మూవీ చూస్తుంటే సిద్ధు కూడా తన పక్కనే కూర్చొని చూస్తున్నాడు. కామెడీ సీన్ రాగానే పడిపడి నవ్వుతుంటే మాపే ఓ లుక్ ఇవ్వగానే సైలెంట్ అయ్యాడు. వైషు వచ్చి బావా నిన్ను తాతయ్య పిలుస్తున్నాడు అన్నది. సిద్ధు అబ్బా మంచి మూవీ చూస్తుంటే ఏంటి డిస్టర్బ్ చేస్తావు, రా నువ్వు కూర్చో అంటూ లాగాడు. అంతే వైషు కూడా సైలెంట్ అయ్యింది. వీర ఛ ఈ జాను వలన వీళ్ళందరినీ భరించాల్సి వస్తుంది అనుకుంటూ పళ్ళు కొరికాడు. సురేంద్ర అంకుల్ కారు తీసి కొంచెం దూరం వెళ్ళగానే సుచిత్ర వాళ్ళ కారు ఎదురైంది. అంటే సుచి వస్తుంది ఆ అనుకుంటూ కారు రివర్స్ చేశాడు. వీళ్ళ కారు ఆగగానే వెనకే సురేంద్ర కూడా కారులో నుండి దిగాడు. లోపల వంట చేసే మూడ్ లేక బామ్మ, పంచులు వేసే పవర్ తగ్గి తాతయ్య హాల్లో సోఫాలో అటు ఒకళ్ళు ఇటొకళ్ళు దిగులుగా కూర్చున్నారు. మన డీడీ పాప ఇవన్నీ ఎప్పుడో దాటింది కాబట్టి కిచెన్లో బిజీ అయింది. జాను ఏమండి మాఫియా అంటే నేషనల్ లెవెల్ నేరాలు చేసే బ్యాచా అని అడిగింది. ఆయన కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ బ్యాచ్, అంటే క్రైమ్స్లో వాళ్ళే టాప్ అనుకో అన్నాడు నీరసంగా. ఆమె కళ్ళు తుడుచుకుంటూ ఇప్పుడు ఏం చేయాలి, నాకేం పాలు పోవటం లేదు అనగానే పాలు పో పోకపోతే పెరుగు పంపించు అని వినిపించి ఎదురుగా చూసేసరికి సుచిత్ర నవ్వుతూ లోపలికి వచ్చింది. జాను తాతయ్య ఒకరినొకరు డల్గా చూసుకున్నారు. యాక్చువల్గా వీళ్ళు ఎందుకు వచ్చారో ముందు తెలుసుకుందాం. ఒకరోజు ముందు విమ్ము అంకుల్ హౌస్ టీవీలో India top fashion designer Missus విశిష్టాన్ని చూసి తాతయ్య హాల్లో నుండే జాను అంటూ పులికేక పెట్టాడు. ఆమె కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందండి అని అడిగింది రొప్పుతూ. ఆయన టీవీ వైపు చూపించగానే ఆ న్యూస్ చూసి ఎగిరి గంతేసి కిచెన్లోకి వెళ్ళి స్వీట్ తీసుకొనొచ్చి తాతయ్య గారికి తినిపించింది. ఆయన యమ సంతోషిస్తూ అమ్మయ్య మనం అనుకున్నది సాధించాం, రామ్ మారిపోయాడు, అన్నీ వదిలేశాడు, చూడవే మన బంగారం మొహం చూడు ఆనందంతో ఎలా వెలిగిపోతుందో, అటు తన కల నెరవేరింది, ఇటు మనకిచ్చిన మాట ప్రకారం వీరాని రామ్గా మార్చింది అన్నాడు. జాను అవునండి, అసలు పెళ్లి రోజు ఎలా ఉన్నాడు రౌడీలాగా, ఆ చూపులో పొగరు చెప్పొద్దు, నాకు ముందు భయం వేసింది వాడిని చూడగానే. కానీ తర్వాతే వాడే మన రామ్ అని తెలిసి భయం పోయి పిచ్చ సంతోషం వేసింది. నాకు వెంటనే వాళ్ళిద్దరినీ చూడాలనిపిస్తుంది అనగానే ఆయన ఆ రేపే వెళ్దాం, ఎటు నలుగురు రేపు మార్నింగ్ వచ్చేస్తారు అనగా లేవగానే వెళ్ళడం, విశిష్టతో మాట్లాడి సూరి సుచీలను పిలవటం, వీరాని వాళ్ళ ముందు ఉంచి రామ్గా పరిచయం చేయడం, అది విని సుచిత్ర సూరి ఆనందంగా రామ్ని హగ్ చేసుకోవడం, మన ఇద్దరం సోఫాలో కూర్చొని సేమ్ ఇలాగే స్వీట్ తింటూ ఆనందించడం అన్నాడు. ఇదంతా గుర్తు చేసుకొని ఇప్పుడు వాళ్ళిద్దరూ డల్ అయ్యారు. ఇంకేముంది, కథ కథ క్లైమాక్స్కి వచ్చిందని సంబరపడినంతసేపు నిలవలేదు ఆనందం. సుచిత్ర, గౌతమి వెనుక సురేంద్ర ముగ్గురు వచ్చి కూర్చున్నారు.